నమస్తే Sridevi గారు.
నమస్తే అండి.
మనం లాస్ట్ ఎపిసోడ్లో మీ మిద్దె తోటలో ఉన్న వెజిటబుల్ సెక్షన్ అంతా చూసాం. మనం ఒకసారి అంటే ఈ ఫ్రూట్ వెరైటీస్లోకి వెళ్ళే ముందు ఫ్లవర్ కేటగిరీలో ఏ ఏ రకాలు పెంచుతున్నారు మీరు?
నా దగ్గర ఇంచుమించుగా మల్లి, కనకాంబరం, చామంతి, గులాబీలు, మందారాలు అన్నీ ఉన్నాయండి. ఇవో పింక్ చుక్క మల్లి, ఇవేమో లెగిస్ట్రోమియా, అదేమో శ్రీలంక మల్లి అండి.
అదే అదే.
కొంచెం రేర్ వెరైటీ ఏడీనియమ్స్, కలాంచో, ఇలాగా కొంచెం రెగ్యులర్వే కాకుండా కొంచెం రేర్ వెరైటీస్ కూడా పెంచుతుంటానండి నేను. నైట్ క్వీను, గార్లిక్ వైను, మరలా గిన్నె మాలతి, అలా క్రీపర్ వెరైటీ. క్రీపర్స్ నాకు ఫ్లవర్ ప్లాంట్స్ బాగా ఇంట్రెస్ట్ అండి. మాండవిల్లాస్.
ఒక చాట ఇక్కడ మనం ఆర్చి లాగా ఏర్పాటు చేసి అక్కడ 2 ఆర్చెస్ మీరు ఏర్పాటు చేసి అక్కడ తీగ అల్లించారు, అది కూడా ఫ్లవర్ కేటగిరీ.
అవునండి, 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 అవును. అది రెడ్ ప్యాషన్ ఫ్లవర్ అండి. అది అక్కడ రాధా మనోహరం ముద్ద ఒకటి ఉంది. గ్లో వైన్ అని ఒకటి పెంచుతున్నానండి దాని మీదే. క్యాట్స్ క్లా ఒకటి, మణిముల్ల, ఇవన్నీ కూడా దూరంతా. నాకు ఫ్లవర్ ప్లాంట్స్లో క్రీపర్ వెరైటీస్ బాగా ఇంట్రెస్ట్ అనమాట అండి. మాండవిల్లాస్ రీసెంట్గా బై చేశాను, కొన్నాను.
ఇక్కడ ఏంటంటే అంటే మీ మిద్దె తోటలో ఒక 2 స్పాట్స్లో ఇలా చూసాను, అంటే డెకరేటివ్గా ఇక్కడ ఒక ఆర్నమెంట్ ఒక అక్కడ కృష్ణుడిని ఏర్పాటు చేశారు.
అవునండి.
ఏంటి అంటే ఏదైనా ఏ ఉద్దేశంతో ఇట్లా అరేంజ్ చేసుకున్నారు?
అంటే ఇక్కడ మేము గ్రేప్స్ ఇటువైపు బాగా అల్లించామండి.
పందిరి ఉంది. అవును,
ఇక్కడ ఏంటంటే కొంచెం పెద్దగా ఎక్కువ ఎండ లేకుండా పెరిగే ప్లాంట్స్ అన్నీ ఇక్కడ పెట్టాను అనమాట అండి. ఇది అంటే ఈ ఏరియా కొంచెం బాగుంది కదా, మనకి అటువైపు ఉయ్యాలు ఉంది, దానికి బ్యాక్ సైడ్ ఇది కొంచెం వ్యూ బాగుంటుంది అన్నట్టుగా బ్యూటీ కోసం అని పెట్టాను గార్డెన్.
ఓకే, అదే బ్యూటీ తీసుకొస్తుందని. మరి ఫ్రూట్ సెక్షన్లోకి వచ్చేటప్పటికి ఎన్ని వెరైటీస్ ఉండొచ్చు?
ఫ్రూట్స్ అయితే ఇంచుమించుగా ఒక 20 దాకా ఉన్నాయండి, 20 వెరైటీస్ ఉన్నాయి.
ఆహా, అదే నేను గార్డెన్లో వాక్ చేస్తున్నప్పుడు ప్రతిదానికి మ్యాక్సిమం అంటే ఈల్డ్ కనిపిస్తుంది.
అవునండి, అవును,
సో మామూలుగా అయితే టెర్రస్ గార్డెన్స్లో పెంచుతారు కానీ ఈల్డ్ మనం తక్కువ చూస్తుంటాం.
అవును.
కానీ మీ దగ్గర ఎక్కడ చూసినా అంటే ఈల్డ్ మంచిగా కనిపించింది. ఒకసారి లైవ్లో కూడా చూద్దామండి వెరైటీస్ ఏమున్నాయి అనేది.
ఓకే అండి, ఓకే అండి.
ఇది గ్రేప్స్ ప్లాంట్ అండి.
వెరైటీ అంటే గ్రీన్ అండి, బ్లాక్?
లేదండి, బ్లాకే.
ఏంటండి అంటే మీ టెర్రస్ గార్డెన్లో ఇది అంటే ఒక గార్డెన్ మొత్తాన్ని ఇది డామినేట్ చేసిందనే చెప్పుకోవాలి. అంటే అసలు ఎలా అంటే ఎప్పుడు ప్లాంటేషన్ చేశారు ఈ పందిరి మొత్తాన్ని? అంటే ఈ తీగ అల్లుకోవటమే కాకుండా ప్రతి అంటే మొత్తం కూడా ఈ ద్రాక్ష గుత్తులతోటి ఆక్యుపై చేసేసింది. అంటే ఎప్పుడు ప్లాంటేషన్ చేశారు?
అవునండి
నేను ఎక్కడా చూడలేదంటే టెర్రస్ గార్డెన్లో ఈ స్థాయిలో గ్రేప్స్లో ఈల్డ్ చూడలేదండి.
అవునండి అవునండి అవునండి. లాస్ట్ ఇయర్ అయితే నాకు 25 kgs వచ్చినాయండి క్రాప్.
ఆహా,
ఎప్పుడు ఈ ప్లాంట్ వచ్చేసి ఎప్పుడు కూడా నాకు ఎక్కువ ఈల్డే వస్తుందండి, నిత్యం వస్తుంది.
నిత్యం. ఆహా
ఎప్పుడు అందరూ అంటారు ఎన్ని క్రాప్స్ ఇయర్లీ ఎన్ని వస్తున్నాయి అని అడుగుతారు, కానీ అలా ఇయర్లీ అన్నట్టు కాకుండా ఎప్పుడు చూసినా నాకు కనీసం 10 గుత్తులన్నా ఉంటాయండి మినిమంలో.
ఆహా, అసలు పూర్తిగా క్లోజ్ అయిపోకుండా
ఉండదు ఉండదు, ఎప్పుడు ఉంటాయి, ఎప్పుడు మినిమం 10 ఉంటాయండి.
ఒక్కోసారి పీక్ స్టేజ్లో మొత్తం ఆక్యుపై చేస్తుంది.
25 kgs వస్తాయి.
ఆహా, మొత్తం అంటే అవును, పందిరి మొత్తం
ఇప్పుడు చూసారు కదా మీరు ఎక్కడ చూసినా అవే.
ఈ గ్రేప్స్ బంచెస్ తోటే నిండిపోయి ఉందండి.
అవునండి అవును.
ఎక్కడ తీసుకొచ్చారు ఇది?
ఇది కడియంలోనే అండి. అంటే మా కజిన్ ఇచ్చాడనమాట నాకు గిఫ్ట్గా. ఇక మేము ఇల్లు కొత్తగా కట్టుకున్నాం అని చెప్పేసి తను నాకు ఇచ్చాడనమాట.
ఆహా, దీనికి ఏజ్ ఎంత ఉండి ఉండొచ్చు?
9 years అండి, 9 years, 9 years plant.
ఆహా, okay
ఇక్కడ వచ్చేసి 2 వెరైటీస్ ఉన్నాయండి ఫ్రూట్ ప్లాంట్స్.
ఓకే
ఇవి ఫ్యాషన్ ఫ్రూట్స్ అనమాట అండి.
ఓకే.
ఇది వచ్చేసి డ్రాగన్. రీసెంట్గా నిన్నే హార్వెస్ట్ చేసాము, మీరు వస్తారని తెలీదు.
ఫ్యాషన్ ఫ్రూట్ అంటే మీరు ఎలా యూజ్ చేస్తున్నారు? అంటే చాలా
ఫ్యాషన్ ఫ్రూట్ జ్యూస్ కండి, జ్యూస్ వాడతాము. నేను మొన్న అయితే చాలా ఎక్కువ క్రాప్ వచ్చిందనమాట. అప్పుడైతే పల్ప్ తీసి స్టోర్ చేశాను డీప్ ఫ్రీజర్లో.
ఆహా, దీని గురించి అంటే బెనిఫిట్స్ ఏం తెలుసుకున్నారు మీరు అంటే ఈ ఫ్యాషన్ ఫ్రూట్లో?
ఫ్యాషన్ ఫ్రూట్ వచ్చేసి విటమిన్ ఏ రిచ్ ఉంటుందండి, సి ఒకటి, మనకి యాంటీ ఆక్సిడెంట్స్ ఒకటి ఎక్కువ ఉంటాయి.
ఓకే,
అంటే మనకి ఇన్స్టెంట్గా ఎనర్జీ ఇస్తుంది అనమాట అండి. అంటే రీసెంట్గా అందరూ అంటున్నారు కదా క్యాన్సర్ పేషెంట్స్ కూడా యూజ్ అవుతుంది అని.
ఫ్రెండ్స్ కూడా ఇమ్యూనిటీ బూస్టర్ లాగా పని.
బూస్టర్లో ఇమ్యూనిటీ బూస్టర్ మెయిన్ అండి, యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువ ఉంటాయి కాబట్టి అసలు చాలా చాలా హెల్దీ అనమాట. మేమైతే అసలు ఒక ఫ్రూట్ కూడా వేస్ట్ చేయలేదు.
ఫ్రూట్స్ కూడా బాగానే ఉన్నాయి. అంటే ప్లాంట్ నిండా ఫ్రూట్స్ కనిపిస్తున్నాయి.
చాలా అండి.
ఇదే స్థాయిలో డ్రాగన్ బ్యాక్ సైడ్ అంటే ఇటు సైడ్ కనిపించట్లేదు కానీ అటు సైడ్ చూస్తే మొత్తం ఫుల్ డ్రాగన్ ఫ్రూట్స్ ఉన్నాయి.
అవునే అవునండి అవునండి, ఒక 20 పైనే ఉన్నాయి
అవును, కొన్ని ఇంకా పచ్చివి కూడా రెడీగా ఉన్నాయి.
ఉన్నాయండి. ఈ నిన్న ఈవినింగ్ హార్వెస్ట్ చేసామండి ఇక్కడవి ఫ్రంట్వి.
ఓకే ఓకే, ఇది వెరైటీ ఏంటి డ్రాగన్?
అంటే ఇది పింక్ పల్ప్ అండి, పింక్ పల్ప్.
ఆహా,
వైట్ కూడా ఉంది నా దగ్గర, ఎల్లో అయితే లేదు కానీ వైట్ కూడా ఉంది, ఎల్లో కూడా ఉంది, అందరూ వేస్తున్నారు.
ఈ ఫ్యాషన్ ఫ్రూట్ అంటే మీరు సీడ్ ద్వారానా ఏదైనా మొక్క తీసుకొచ్చారు?
మొక్కే తీసుకున్నానండి, నేను నర్సరీలో తీసుకున్నానండి పిఠాపురంలో.
ఎక్కడ?
ఇవి థాయ్ lemon అండి.
ఆహా!
ఇది వచ్చేసి ఇవేంటంటే బంచెస్ బంచెస్గానే వస్తాయి. అంటే సైజు పెద్ద సైజు వస్తుందండి. అంటే జ్యూస్ ఎక్కువ ఉండదు, పల్ప్ ఉంటుంది అనమాట.
ఓకే.
ఎక్కువ జ్యూస్ కొంచెం తక్కువనే చెప్పాలి. కాకపోతే ఏంటంటే ఈల్డ్ విపరీతంగా వస్తాయండి. చూసారా, ఎప్పుడు చూసినా ఇంక ఇలా అనమాట రాలిపోతూ ఉంటాయి.
హ్మ్.
నేనైతే చూసుకోను.
ఓకే.
ఒక 20-30 ప్లాంట్స్, 20-30 ఫ్రూట్స్ వచ్చేస్తుంటాయి అనమాట అండి ఎక్కువ.
ఓకే. ఇదేంటండి? ఆ! పోతుంది. ఇది రేగు వెరైటీ?
ఇదేమో రెడ్ అండి, రెడ్ యాపిల్ బేరు.
ఆహా!
అంటే గ్రీన్ కూడా ఉంది నా దగ్గర. ఇది స్వీట్ ఎక్కువ ఉంటుంది అనమాట అండి.
ఓకే. హుహు. ఇది పూత దశలో ఉంది.
అవును, ఆల్రెడీ ఒకసారి వచ్చింది, ఇది మళ్ళీ సెకండ్ టైం అనమాట అండి.
ఆహా!
ఎక్కువగానే వస్తాయండి ఇవి కూడా. చాలా స్వీట్ ఉందండి. దానికి దీనికి డిఫరెన్స్ చూసాను నేనైతే. ఒకటే అనుకున్నాను ఫస్ట్ స్టార్టింగ్, వాళ్ళు అలానే చెప్తారులే నర్సరీ వాళ్ళు అనుకున్నాను, కానీ నిజంగానే ఉందండి.
ఓకే.
ఇది సపోటాలో ఇది ఒక వెరైటీ అనమాట అండి.
ఆహా!
మామూలు రెగ్యులర్ వెరైటీ అక్కడ ఒకటి ఉంది, ఇదొకటి.
ఆహా!
ఇది బార్బడోస్ చెర్రీ అండి, పోతుంది. ఒకసారి అయితే ఫుల్గా ఫ్రూట్స్ వచ్చాయి. ఇగో చిన్న చిన్న కాయలు ఉన్నాయి, మళ్ళీ పూత స్టార్ట్ అయింది. ఇది సూరినామ చెర్రీ అండి. ఒకసారి అయితే ఫుల్గా పూత వచ్చిందండి, కానీ కాయలు అయితే రాలేదు నాకు ఇంకాని.
ఆహా! ఓకే.
పూత వచ్చి రాలిపోయింది అనమాట. మరలా ఎందుకో కొంచెం డల్ అయిందని చెప్పేసి ఇవంతా ప్రూన్ చేసేసాను. పెద్దదే ఉండేది ప్లాంట్, ప్రూన్ చేశాక మరలా చిగుళ్ళు స్టార్ట్ అయినాయి. ఇది వచ్చేసి ఇక్కడ స్ట్రాబెర్రీ guava అండి.
హుహు.
ఇది కూడా ఇలాగే ప్రూన్ చేశానండి. పెద్ద చెట్టు ఉండేది, ప్రూన్ చేశాను అనమాట. ఇది మామూలు రెగ్యులర్ యాపిల్ బేర్ అండి, గ్రీన్ అండి.
ఆహా! గ్రీన్.
ఇగో ఇవన్నీ కూడా ఇదైతే ఎప్పుడు ఫ్రూటింగ్ ఉంటుందండి, అసలు చాలా ఎక్కువ వస్తాయి ఈల్డ్ అయితే ఎప్పుడూ ఉంటాయి ఎక్కువ. మేము మాకంటే కూడా ఎక్కువ పక్షులు ఈ ఉడతలు ఎక్కువ తింటూ ఉంటాయి. ఇవి చూసారా చెట్టు నిండా ఉంది. ఇది పీనట్ బటర్ అండి.
హుహు.
దీనికైతే పూత వస్తుంది, 2-3 సార్లు పూత వచ్చింది.
ఆ!
ఎందుకనో రాలిపోతుంది అనమాట. అంటే ఫస్ట్ పూత రాలిపోద్ది అంటారు కదా, అందుకనో మరి ఏంటో తెలీదు, ఇంకా కాయ అయితే రాలేదు.
ఓకే. హుహు.
ఇది టేబుల్ ఆరెంజ్ అండి. ఎప్పుడు ఫుల్ ఫ్రూటింగ్తో ఉంటుంది. ఎందుకనో ఈ మధ్యన మరి క్లైమేటిక్ కండిషన్స్ ఏంటో అర్థం అవ్వలేదు, ఆకు అయితే రాలిపోయింది, అందుకని మొత్తం ప్రూన్ చేస్తానండి. ఇది గోల్డెన్ సీతాఫలం అండి, పూతతో ఉంది.
ఓకే.
జస్ట్ ఇదిగో ఇవన్నీ పూత, ఫ్రూటింగ్ ఇంకా రాలేదు.
హుహు.
ఇంతకుముందు అయితే కాసింది. ఇది సెకండ్ క్రాప్ అనమాట అండి.
హుహు.
పూత అక్కడ వచ్చేసి అది నార్మల్ సీతాఫలం అండి.
ఓకే.
అది కూడా ఎప్పటి పాత ప్లాంట్ అండి. నేను గార్డెన్ స్టార్ట్ చేసినప్పటి నుంచి ఉంది ఇది. ఇది కూడా బాగా వస్తాయండి, కాయలు ఎక్కువ వస్తాయి దీనికి. ఇది మామూలు సీతాఫలం, పెద్దది 50 లీటర్స్ టబ్లో వేసాను ఇది.
హుహు.
ఇది వైట్ నేరేడ్ అండి.
హుహు.
ఇది 200 లీటర్స్ డ్రమ్ని హాఫ్ కట్ చేసి వేసామన్నమాట. దీనిలోనే మునగ చెట్టు కూడా ఉంది. ఈ మునగ నా దగ్గర ఒక 5 ప్లాంట్స్ ఉన్నాయండి.
మునగ మళ్ళీ దానికి ఇంకో క్రీపర్ వెజిటబుల్ పాకించినట్టున్నారు.
క్రేపర్ అండి, అవును, రెడ్ చిక్కుడు అండి ఇది. ఇక్కడ 365 డేస్ చిక్కుడు ఒకటి ఉంది.
ఆహా!
మీరు ఇక్కడ చూడొచ్చండి, ఈ బత్తాయిల బరువుకి మొక్క కూడా వంగిపోయింది చూసారా.
అవును.
ఇది నేల మీద కూడా ఈ సైజు వస్తాయి రావో చెప్పలేమండి. చూడండి ఒకసారి, అసలు బత్తాయిలా ఉందండి, అన్న పెద్ద పంపర పనసలా వచ్చినాయండి.
అవును.
సైజు ఎంత బాగా వచ్చింది. ఇదే ఫస్ట్ క్రాప్ అండి. నేను తీసుకున్నప్పుడు అయితే అసలు పూత కూడా లేదండి మొక్కకి, వెంటనే వచ్చింది.
హుహు.
6 నెలలు కూడా అవ్వలేదు ముందు క్రాప్ వచ్చి ఇది మళ్ళీ వచ్చేసినాయి. ఇది చూసారు, నేను 100 రూపీస్ టబ్లో వేసాను అనమాట దీన్ని.
అవును.
మళ్ళీ స్పెషల్గా కూడా దీనికంటూ ఏమీ ఇవ్వనండి, రెగ్యులర్గా అన్నిటితో పాటే ఇస్తామన్నమాట. ఇది సపోటా అండి, పాల సపోటా అనమాట. దీనికి ఎప్పుడు ఇలాగ కాయలు ఉంటూనే ఉంటాయండి. మళ్ళీ స్టార్ట్ అయింది ఇప్పుడే రీసెంట్గా, మొన్న ఒకసారి క్రాప్ అయిపోయింది.
హుహు.
కానీ మాకంటే ఎక్కువ ఉడతలు ఎక్కువ తింటాయండి ఇవైతే.
<chuckles>
ఇది ఇక్కడ బ్లాక్ చెరుకు అండి, 100 రూపీస్ టబ్లో వేసాను అనమాట.
ఆహా!
ఇవి ఎప్పుడు మాకు, ఎందుకంటే ఇది ఎప్పటి నుంచి అంటే ఒక ఈ గార్డెన్ పెట్టిన 5 ఇయర్స్ నుంచి కూడా ఇదే టబ్లో ఉందండి. ఎప్పటికప్పుడు హార్వెస్ట్ చేస్తూ ఉంటాం. అంటే రథసప్తమని, వరలక్ష్మి పూజ అని ఇలా పూజలకు హార్వెస్ట్ చేస్తుంటాను ఎక్కువ. మరలా తీసేసినా కానీ ఎక్కడో ఒక మూల చిన్న పిలకుండి వచ్చేస్తుంటుందండి ఇది. చూసారు ఇక్కడ షూట్స్ వస్తున్నాయి మరలా ఇలా.
అవును. పిలకలు పుట్టుకొస్తాయి. <clears throat>
ఇది కలబంద అండి. ఇక్కడ ఈ టబ్లో నేను కలబంద అంటే మెడిసినల్ వాల్యూస్ ఎక్కువ కదండి, రూటింగ్ హార్మోన్ కింద కూడా వాడుకుంటూ ఉంటాను, మొక్కలకు కూడా ఇస్తుంటాను అనమాట ఎక్కువ వాటర్లో కలిపి. ఇది స్వీట్ నారింజ అండి, ఎప్పుడు గుత్తులు గుత్తులుగా కాస్తుంది.
హుహు.
ఈసారి మొన్న ఒకేసారి ఒక 8 కాయలు పండిపోయాయండి, వాటికి అవే రాలిపోయాయి అనమాట కిందన.
ఆహా!
కట్ చేయకుండా ఉంచాను కానీ ఇంకా ఉండలేదు. ఇది వచ్చేసి మల్టీవిటమిన్ అండి. మనం మామూలుగా కరివేపాకులాగే వాడేసుకోవచ్చు, రసంలోనే అన్నిట్లోనే వాడుతుంటాను అనమాట నేను.
అవును.
ఇది వచ్చి మహారాష్ట్ర సైడ్ నిమ్మటండి. నాకు మా కజిన్ సిస్టర్ ఇచ్చిందనమాట తీసుకొచ్చి.
ఆహా!
చాలా పెద్ద సైజు వస్తుందట, ఇంకా ఇప్పటికైతే కాయ రాలేదు. తను వైజాగ్ నుంచి తీసుకొచ్చింది. ఇది దేశవాళీ నిమ్మండి.
ఓకే.
దీనికి చెట్టు చిన్నదే కానీ ఎప్పుడు కాయలు ఉంటాయండి. ఇదిగో చూడండి, చాలాని ఇంకా ఇవి చాలా తక్కువ, ఇంకా ఆకు కనిపించకుండా కాస్తుందండి ఇది.
అవును.
ఎప్పుడు నేను ఎవరైనా గెస్ట్లు వస్తే ఫాస్ట్గా వచ్చేది ఈ మొక్క దగ్గరికి, అన్ని కాయలు వస్తాయండి ఎప్పుడైతే దీనికి.
ఓకే.
ఇది స్వీట్ lemon.
హుహు.
ఇది మరలా ఫుల్ పూత స్టార్ట్ అయింది, ఇగో పిందే పూతతో ఉంది బాగానే. ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ అయింది. మొన్నే ప్రూన్ చేసి మరలా ఇవి ఇచ్చాను అనమాట అండి, కౌ మెన్యూర్ అవి ఇచ్చాను. ఇది పంపర్ పన్స్ అండి.
దీనికి ఇంకా కాయలు రాలేదు. ఇది ఫాల్సా, ఇది మొన్న వచ్చాయండి. దీనికి కాయలు అయితే గుత్తులు గుత్తులు వచ్చాయి, చిన్ని చిన్నవి ఫాల్సా అండి.
ఫాల్సా?
ఇదే ఫస్ట్ క్రాపు.
ఇది ఎక్కడ మీకు ఎలా తెలిసింది దీని గురించి?
ఇంతకుముందు నర్సరీలో తీసుకున్నానండి. మామూలు ఫ్రూట్ ప్లాంట్స్ అన్నీ తీసుకున్నప్పుడే ఇది కూడా తీసుకున్నాను.
ఓకే. దీని స్పెషాలిటీ ఏంటండి? అంటే టేస్ట్ చూసారా మీరు?
కొంచెం పుల్ల పుల్లగా తీయ తీయగా ఉంటాయండి, బ్లాక్గా వస్తాయి, చిన్ని చిన్నవి గుత్తులు గుత్తులుగా కాసాయండి.
ఓకే.
ఫస్ట్ క్రాప్ అయితే ఫస్ట్ పూత అయితే రాలిపోయింది, తర్వాత నిలబడింది. ఇది బ్లాక్ guava అండి.
ఓకే.
ఇది కూడా చాలా స్వీట్ ఉంటుందండి కాయ అయితే. ఇది కూడా బాగా కాసింది మాకు, రెడ్గా ఉంటుంది లోపల, పల్పు కూడా చాలా స్వీట్గా ఉందండి. ఇది తాయి వెరైటీ అనమాట అండి. ఇది ఈ జామ చిన్నదానికే పెద్ద పెద్ద కాయలు వచ్చేసాయి, పండిపోయి.
ఇంత చిన్న జామ మొక్కకి.
యాక్చువల్గా కోసేద్దాం అనుకున్నాను, సరే ఇంకా వస్తున్నారు కదా అని ఉంచాను అనమాట. మీకు ఒక స్పెషల్ ప్లాంట్ చూపించాలండి, ఒకసారి ఇది చూడండి. ఈ ప్లాంట్ చూడండి ఎన్ని కాయలు ఉన్నాయో.
ఓకే. lemon వెరైటీ అండి.
వెరైటీ అండి, Lemon వెరైటీ, రెడ్ lemon అనమాట అండి. దీని పల్ప్ వచ్చేసి లోపల రెడ్గా ఉంటుందండి.
అంటే పైన అవుట్ సైడ్.
ఇలానే మామూలు రెగ్యులర్ సైజ్ అయితే ఇంకా పెద్దది వస్తుంది. ఎందుకు ఈసారి కొంచెం చిన్నగా ఉండగానే ఇది అంటే ఎక్కువ కాయలు రావడం వల్ల మరి ఎందుకనో. చూసారా ఒకసారి ఇలా నేను నిన్నే కౌంట్ చేశాను, 45 పైనే ఉన్నాయండి ఇవి ఒకేసారి.
వావ్.
ఇది మీకు కట్ చేసి చూపిస్తానండి ఒకసారి పల్ప్ ఎలా ఉంటుందో.
ఓకే.
స్మెల్ కూడా మనకి రెగ్యులర్ లెమన్లా కాకుండా కొంచెం ఆరెంజ్ స్మెల్లా వస్తుంది అనమాట అండి. ఇది పునాస మామిడి అండి. నేను మామూలు దీని పూతతోటే కొన్నాను లాస్ట్ టైము. మొన్న రెగ్యులర్గా ఒక 4 కాయల వరకు వచ్చాయన్నమాట. ఇది ఏం చేశానంటే ఇక్కడ వరకు కట్ చేస్తాను, పైకి ఎదిగిపోతుంది అని చెప్పేసి ప్రూన్ చేస్తాం మనకి.
ఓకే.
ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ అయింది అనమాట, పూత పెరుగుతాయని అనమాట అండి, పైకి ఎదిగిపోతుంది.
బ్రాంచెస్ పెరుగుతాయన్న ఉద్దేశం.
ఇది కూడా నేను 50 లీటర్స్ టబ్లో వేసాను అనమాట.
ఓకే.
ఇది వచ్చేసి అంజీర్ అండి. ఇది కూడా అలానే అండి, ఎప్పుడు కాయలు ఉంటాయండి మాకు, రెగ్యులర్గా వస్తాయి. ఈసారి అయితే ఇప్పుడు లేవు, కిందకు
పిందే ఉన్నాయి ఇక్కడ, పిందే ఉన్నట్టు.
పెందెలు ఉన్నాయండి. ఇదిగో ఇక్కడ స్టార్ట్ అయింది. ఇక్కడ వచ్చేసి ఇది మల్బరీ అండి. మల్బరీ కూడా మొన్ననే ప్రూన్ చేశాను, ఇప్పుడే స్టార్ట్ అయినాయి మరలాని. మొన్న ఫుల్
అంటే ఇట్లా ప్రూన్ చేయడం వల్ల బెనిఫిట్ ఏంటి?
ఎక్కువగా వస్తుందండి, ఫ్రూటింగ్ ఎక్కువ వస్తుంది.
ఫ్రూట్స్.
ఎప్పుడు లీవ్స్ కూడా ఉంచకుండా తీసేస్తూ మనం ఎక్కువ ప్రూన్ చేసుకుంటూ ఉండాలి. చూసారు ఇగో స్టార్ట్ అయింది ఇదంతా ఫుల్గా ప్రూన్ చేస్తేనే అది ఆ మూల కాయలు వచ్చేసాయి అప్పుడే. ఇది రాతి ఉసిరండి, ఇంకా పూత అది రాలేదు, రీసెంట్గా ప్లాంట్ చేసిందండి.
రీసెంట్గా ప్లాంట్
ఈ ప్లాంట్ చూసారా, ఇది పొడపత్రి అండి. మెడిసినల్ వాల్యూస్ ఉన్నదన్నమాట. అంటే డయాబెటీస్ డయాబెటీస్ పేషెంట్స్కి బాగా యూజ్ అవుతుంది అనమాట అండి.
బెనిఫిట్స్ ఏంటి?
అంటే ఎర్లీ మార్నింగ్ మనం ఏంటంటే ఇది కొంచెం మెత్తగా పేస్ట్లా చేసి తీసుకోవచ్చు, లేదంటే కషాయంలో తీసుకోవచ్చు. అంటే ఏంటంటే కషాయంలో తీసుకుంటే ప్రాబ్లం ఉందన్నమాట. ఏంటి మనం ఏం తీసుకున్నా తర్వాత టేస్ట్లెస్ అయిపోద్దండి మనకి.
ఓకే.
అందుకని మనం నాలుగుకి తగలకుండా కొంచెం పేస్ట్లా చేసుకుని అలా తీసుకుంటాం. నాకు డయాబెటీస్ ఉంది, నేను ఇది రెగ్యులర్గా వాడతాను ఇది. దీనివల్ల చాలా యూజ్ ఉందండి. అందుకని నేను ప్లాంట్ కొని తెచ్చుకుని.
మామూలుగా అంటే ఇన్సులిన్ ప్లాంట్ చూస్తుంటాము.
అవునండి, కానీ దానికంటే కూడా ఎక్కువ బాగా పనిచేస్తుందండి. అంటే ఎక్కువ ఇన్సులిన్ బ్యాలెన్స్ చేస్తుందండి బాగా బాగా.
షుగర్ లెవెల్స్ని అంటే బ్యాలెన్స్ చేస్తుంది.
నా దగ్గర ఉన్న మెడిసినల్ ప్లాంట్స్లో ఇది ఒకటండి, తిప్పతీగ. ఇదైతే నేను khadervali గారి వీడియోస్ చూసి కషాయం కోసమని వేసుకున్నాను అనమాట. అయితే ఏంటంటే ప్రతి ప్లాంట్లోని వచ్చేస్తుందండి ఇది, ప్రతి ప్లాంటర్లోని వచ్చేస్తుందని చెప్పేసి ఇక్కడికి కట్ చేసేసాను నేను. కట్ చేసేసి మొత్తం లాగేసాను అనమాట. ఆ క్రీపర్ పోయింది, ఇంకా లేదులే వేరే వేరే దానిలో ఉంది కదా అనుకున్నాను. కానీ ఇక్కడ చూడండి మీరు, మిరాకిల్ అసలు. ఇక్కడ నుంచి రూట్స్ ఫామ్ చేసుకునేది ఇలా చూడండి, ఈ ప్లాంటర్లోకి ఇలా వెళ్ళినాయి అనమాట. ఇక్కడ అలా మొత్తం ఆ పందిరంతా గ్రో అయిపోయిందండి ఈ తీగ. అసలు మీరు నమ్మరు. ఇక్కడ ఒకటి ఉంది అలానే, ఇదిగో చూడండి, ఇక్కడ కూడా ఇలా కట్ చేసేసింది. ఈ రూట్స్ చూడండి అసలు ఎంత మిరాకిల్లో ఇది. చాలా ఆశ్చర్యంగా అనిపించింది మాకైతే ఇది. ఇక్కడ రణపాల ఉందండి ఇక్కడ.
ఓకే.
ఇదొకటి రణపాల, నల్లేరు ఇవన్నీ.
ఇప్పుడు చెప్పండి.
ఇక్కడ రణపాల అండి. అలాగే అటువైపు నల్లేరు కూడా ఉంది. మన మెడిసినల్ ప్లాంటర్స్.
ఓకే.
ఇక్కడ పైనాపిల్ ప్లాంట్ అండి ఇది. ఇది మాకు గార్డెన్ గ్రూప్లోనే రాధగారు ఇచ్చారండి కాకినాడలోని ఈ ప్లాంట్. కిందన ఒకటి ఉందండి, నేల మీద ఒకటి వేసాను ఇది, అది చాలా పెద్దదైంది. ఇక్కడ డ్రాగన్ ఫ్రూట్స్ హార్వెస్ట్కి రెడీ అయినాయండి, కట్ చేస్తున్నాను. ఇవన్నీ రెడీ అయిపోయాయండి హార్వెస్ట్కి.
ఓకే.
ఇక్కడే బడ్ కూడా వచ్చేస్తుంది, మళ్ళీ స్టార్ట్ అయింది చూసారా. ఇవి పండిని మనం వెంటనే కోసేసుకుంటే తర్వాత వాటికి ఛాన్స్ ఇచ్చినట్టు అవి కూడా బాగా పెరుగుతాయండి.
ఇది వాక్కాయ అండి.
ఓకే.
ఎప్పుడు కాయలు వస్తూ ఉంటాయి, అంటే సీజన్ ఉంటుంది దీనికి కొంచెం, కానీ ఎక్కువగా ఎప్పుడూ వస్తున్నట్టే అనిపిస్తుంటుంది నాకైతే.
ఓకే.
సీజన్ ఉంటుంది అంటారు కానీ దీనికి ముళ్ళు ఉంటాయండి, అందుకని మేము కొంచెం సైడ్కి పెట్టామన్నమాట.
ఒక సైడ్కి పెట్టుకున్నారు. వీటిని వాకాయల్ని ఎలా ఉపయోగించుకుంటున్నారు మీరు?
మేమైతే పప్పులో వేస్తానండి, అది కాక కొబ్బరి పచ్చడి ఒకటి చేస్తుంటాను. కొంచెం పుల్లగా ఉంటాయి కదండి ఇవి, కొబ్బరితో కలిపి పచ్చడి చేసుకున్నా బాగుంటుంది.
అంటే ఇవి బ్లాక్గా మారినప్పుడు అప్పుడు పింక్ కలర్లో ఉన్నప్పుడు వాడుతున్నారు.
ఇవి లేదండి, బ్లాక్గా అవి స్వీట్ ఉంటుందండి, ఇవి స్వీట్ వచ్చేస్తుంది.
ఆహా.
ఈ స్టేజ్లోనే వాడుకోవాలండి.
ఓకే.
ఇంకా పుల్లగా కావాలంటే మనకి ఇంకొంచెం పచ్చిగా ఉండగా కోసేస్తే ఇంకా పుల్లగా పులుపు ఎక్కువ ఉంటుంది అనమాట అండి.
పులుపు ఎక్కువ ఉంటుంది. ఓకే. Sridevi గారు, అంటే మీరు ఇప్పుడు వరకు మనం టెర్రస్ గార్డెన్లో ఉన్న ప్లాంట్స్ అన్ని కూడా మా మ్యాక్సిమం కవర్ చేసాము. మీ అదే బాల్కనీ ఏరియాలో కూడా కొన్ని ఇండోర్ ప్లాంట్స్ అవి పెట్టారు, అక్కడ ఎలాంటివి పెట్టారు?
ఇండోర్ ప్లాంట్స్ అండి, అంటే అవి ఎక్కువ సన్ అవసరం లేని వాటికి ఇండోర్లో బాల్కనీలో పెట్టుకున్నాను అనమాట. ఇండోర్ ప్లాంట్స్ అంటే కొంచెం అగ్లోనిమాస్ అలాంటివన్నీ కూడా అక్కడ పెట్టాను అనమాట.
ఓకే. మరి పెరట్లో అంటే దాదాపు 190 గజాల స్థలం ఉంది కదా, అక్కడ ఏమేమి చెట్లు ఉన్నాయి? ఆల్రెడీ చాలా గ్రో అయిపోయి ఉన్నాయి కదా.
అక్కడే అవునండి, అవును. అక్కడైతే కొబ్బరి చెట్లు ఉన్నాయండి, జామ, ఉసిరి, పప్పు ఉసిరి అంటారు కదా, అదొకటి ఉంది. మెయిన్ ఆల్ స్పైస్ అండి మీరు చూడాల్సింది, అది చాలా పెద్ద చెట్లాగే అయిపోయిందండి పైన మా పెరట్లో అయితే. అరటి చెట్లు ఒకటి ఉన్నాయండి.
ఏ వెరైటీస్ అవి?
అరటి అయితే G19 అంటారు కదండి, ఆ వెరైటీ అండి, అదొకటి ఉంది. చక్కెరకేళి ఒకటి ఉంది, రెడ్ చక్కెరకేళి ఒకటి ఉంది. అది ఇంకా క్రాప్ రాలేదు రెడ్ది అయితే. ప్లస్ ఇంకోటి ఏంటంటే స్టార్ ఫ్రూట్ ఒకటి ఉందండి, వాటర్ యాపిల్ ఒకటి ఉంది, అడవి మామిడి ఒకటి ఉంది కింద. మరలా ఇవి కూడా ఉన్నాయండి. మన క్రీపర్స్ ఇవి వేసాం కదండి, ఫ్యాషన్ ఫ్రూట్ ఒకటి, గ్రేప్స్ వైన్ ఒకటి, ఇవన్నీ కూడా కింద నేల మీద వేసాను అనమాట.
అవును. ఓకే. మీకు అంటే పెరట్లో చూసినా ఈ మిద్దె తోటలో చూసినా ఈల్డ్ చాలా హ్యూజ్గా వస్తుంది. అంటే ఇప్పుడు ఈరోజు మనం హార్వెస్ట్ చేసినప్పుడు కూడా ఈ రోజుకి మీకు అంటే కర్రీకి సరిపడా వెజిటబుల్స్ ఏవో ఒకటి అయితే వచ్చాయి. డ్రాగన్ ఫ్రూట్స్ చాలా వచ్చాయి.
అవునండి.
అలానే ఇప్పుడు రెడ్ lemon ఇట్లా ఆకుకూరలు కానీ ఇవన్నీ వస్తున్నాయి.
లీఫీ వెజిటబుల్.
అంటే ఇంత ఈల్డ్ మంచిగా రావడానికి అంటే మీరు ఏ విధమైనటువంటి మాన్యూర్స్ ఇస్తున్నారు సేంద్రియ పద్ధతిలో?
నేనైతే ఎక్కువ కౌ మెన్యూర్ ఇస్తానండి. అది కాక ఫ్రూట్ ఫర్మెంటెడ్ జ్యూస్ ఒకటి ఇస్తానండి.
banana తో ఒకటి, papaya తో ఒకటి, అలాగా కొంచెం వేస్ట్గా ఉన్న ఫ్రూట్స్ తెప్పించుకుని నైట్ కొంచెం Ferment చేసి ఇస్తుంటాను అనమాట అండి.
Fermented juices.
అంటే పూత పిందే దశలో ఇస్తానండి ఎక్కువ అవి.
ఓకే.
తర్వాత వచ్చేసి పెస్ట్లకైతే గోమూత్రం ఒకటి వాడుతుంటాను, OWDC ఒకటి వాడతాను. వేణుగోపాల్ సార్ నాకు ఇదో NWDC ఒకటి ఇచ్చారు సొల్యూషను, అదొకటి స్ప్రే చేస్తుంటానండి. అలాగే ఇవి కూడా ఇస్తుంటానండి ఎక్కువ బయో ఫెర్టిలైజర్స్.
ఓకే.
కొంచెం కొంచెం, అవి మరీ ఎక్కువ కాదు కానీ వేప పిండి అని, కొంచెం mustard cake, ground nut cake అదే అయితే కొంచెం ఫర్మెంట్ చేసి ఇస్తుంటానండి ఎప్పుడైనా 2 నెలలకు ఒకసారి అలాగా.
అలాంటివి.
కేక్స్ అన్నీ గ్రౌండ్ నట్ కేక్స్ అవి ఉంటాయి కదండి, అవి ఫర్మెంట్ చేసి ఇస్తుంటాను.
ఎన్ని డేస్కి ఒకసారి ఇస్తుంటారు అట్లా?
మస్టర్డ్ అది 1 or 2 మంత్స్కి ఒకసారి. రెగ్యులర్గా అయితే ఏమీ ఇవ్వను. రెగ్యులర్గా అయితే మనం బియ్యం కడిగిన వాటర్లో కొంచెం కాయగూరలు వేసి అవి ఇస్తుంటాను. మా కింద పెరట్లో ఇది ఉందండి, కంపోస్ట్ ఒకటి చేస్తుంటాను నేను. అందులో నాకు 2 మంత్స్కి ఒకసారి 8 బస్తాల దాకా వస్తుంది కిచెన్ కంపోస్ట్, కిచెన్ వేస్ట్. ఆ కంపోస్ట్ ఒకటి ఎక్కువ వాడుతుంటాను అనమాట నేను.
ఓకే.
అదొకటి బాగా పనిచేస్తుంది.
ఓకే అండి. ఓవరాల్గా చూస్తే అంటే మీ పెరటి తోట కానీ లేదంటే మిద్దె తోట అంతకు మించి అనే విధంగా మీరు చాలా చక్కగా డెవలప్ చేసి మంచి ఈల్డ్ మీరు పొందుతూ చాలా బెనిఫిట్స్ అయితే మీరు పొందగలుగుతున్నారు. అసలు మీకు ఎలా అనిపిస్తుంది ఓవరాల్గా?
చాలా హ్యాపీగా ఉంటుందండి. ఎందుకంటే ప్రతి ఒక్కరూ ఉన్నంతలో కొంచెం అయినా సరే ఎంత వీలైతే అంత, బాల్కనీలో ఉన్న వాళ్ళైతే లీఫీ వెజిటబుల్స్ వీలైతే అదొక కొంచెం, లేదు ఇలా కొంచెం టెర్రస్ ఉండి చేయగలిగిన ఓపిక ఉంటే మాత్రం నిజంగా ఎవరైనా సరే మీరు అందరూ పండించుకోండి. ఆ హ్యాపీనెస్ మనం ఎవరో చెప్తే, ఒకళ్ళు చెప్తే వచ్చేది కాదు, అది ఎవరికాళ్ళు ఫీల్ అవ్వాలి. దాంతోపాటు ఆరోగ్యం కూడా మనకి మెయిన్ మైండ్ బాగుంటుంది. అలాగే అదే టైంలో మనకి హెల్త్ కూడా, మన హెల్త్తో పాటు మన ఫ్యామిలీ మెంబర్స్ హెల్త్ కూడా మనం బాగు చేసిన వాళ్ళం అవుతాము. అందువల్ల ప్రతి ఒక్కరూ మ్యాక్సిమం మీకు వీలైనంత వరకు బాగా గ్రో చేసుకోండి. మనం ఏమైతే తింటున్నామో అదే గ్రో చేయండి. మెయిన్ మనం తినేదే గ్రో చేసుకోవాలి, గ్రో చేసిందే తినాలి అన్నట్టుగా
సేంద్రియ పద్ధతిలో పండించుకొని
సేంద్రియ పద్ధతిలో మెయిన్ సేంద్రియ పద్ధతిలో పండించుకుని అందరూ వీలైనంత వరకు చేసుకుంటే అదో హ్యాపీ బాగుంటుంది.
చాలా బాగుంటుంది. ఓకే అండి. అంటే మీ గార్డెన్ యొక్క విశేషాలు అలానే ఎలా చాలా డిఫరెంట్ వెరైటీస్ మీరు ఓపిక్గా మీరు చూపించారు. దీనికి మీకు ప్రత్యేక ధన్యవాదాలు.
మీరు కూడా మా గార్డెన్కి అంత దూరం నుంచి వచ్చి తీసి ఇంత ఓపికగా తీసినందుకు చాలా thanks అండి. మీకు కూడా చాలా కృతజ్ఞతలు.
Thank you.
Thank you.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం raitunestham యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.